ఒక ఆయన యేసు ప్రభు వారిని ఇంటికి భోజనానికి పిలిచాడు. అందరింటికి వచ్చినట్లుగానే ఆ తల్లి వచ్చింది. ఆ స్త్రీని గురించి వాక్యం ఉంటుంది, వేశ్య, వ్యభిచ, సమాజం ఆ ముద్ర వేసింది. ఆ తల్లికి నిజమే, సమాజం పేరు పెట్టడం కాదు, సమాజం పేరు పెట్టడం కాదు, తను చేసిన పని కూడా అదే. సమాజం పేరు పెట్టడం కాదు, తను చేసిన పని కూడా అదే. సమాజం ఏమని పేరు పెట్టిందో తెలుసా? వ్యభిచారిణి అని. నేనంట అందరినీ పాపంలోకి లాగేసింది తన చూపులతో, తన నోటి మాటలతో, తన కవ్వింపుతో ఎంతటి పండితుడినైనా బురదలోకి లాగేసింది. అలాంటి చెడ్డ స్త్రీ. నా ప్రభు బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఆ తల్లికి సమాజం ఆ ముద్రేసిందంటే సమాజం కేవలం కావాలని ముద్రేలా, ఆ తల్లి క్యారెక్టర్ అది. కొన్నిసార్లు మనం బ్రతికే సమాజంలో కూడా లోకం నీకు కొన్ని ముద్రలు వేస్తారు. ఏ ఇప్పుడు గయ్యాలిదిరా, ఇతను గర్విష్ఠుడురా, నలుగురితో సమాధానంగా ఉండటం తెలియదురా, కొట్లాటకు దిగేవాడురా అని ఎవరైనా ఏదైనా నీకు ఒక ముద్ర వేసారంటే, ఆడేమనుకుంటే నాకెందుకు, నన్ను గూర్చి ఏదైనా అంటే దేవుడు అనాలా? దేవుడు అంటాడు తమ్ముడా, తప్పకుండా అంటాడు. అక్కడ దాకా కాదు. సమాజంలో ఎప్పుడైనా ఎవరైనా నీకు ఒక చెడ్డ ముద్ర వేస్తే ప్రతిదీ నువ్వు నమ్ము అని నేను అనను. ఒకసారి నిలవబడు, దేవా ఆ క్యారెక్టర్ నాలో ఏమైనా ఉందా, అలాంటి బుద్ధిహీనత నాలో ఏమైనా ఉందా, ఒకసారి చెక్ చేసుకో. తప్పుందా దిద్దుబాటు చేసుకో. లేనిపోయిన నిందేశారా అనండి. గజరాజంబు రాజవీధిన నడుచుచుండ మురుగుచుండు సొనక మహారాజులెన్నో అని అనుకుంటా సాగిపో. ఎవరైనా నిన్నేదైనా విమర్శిస్తే, ఏ వీడు కోపిష్టోడండి, గర్విష్టోడండి, భయంకరమైన అహంకారం ఉంటుందండి, ఏబే బయట కనపడే అంత మంచిదేం కాదండి అని ఎవరైనా నిన్ను గూర్చి అన్నారు అంటే ఆగిపో. ఎందుకు సమాజం నా మీద ముద్రేసింది, వీళ్ళను గూర్చేయలేదే, నన్ను గూర్చి ఎందుకు వేసింది, నన్ను గూర్చే ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారు? అవునులేండి, మా కుటుంబం అంటే అందరికీ చీపు. అట్లా తొందరపడి మాట్లాడద్దు. ఎందుకు అన్నారు అనటానికి కారణం ఏంటి? ఒకవేళ లోపం ఉంటే దిద్దుబాటు చేసుకోవటానికి ప్రయత్నం చేయి. నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేయలేదనుకో, పరిశుద్ధాత్మ దేవుడు కూడా you are right అని అన్నాడు అనుకో, వాళ్ళు ఎన్నన్నా పట్టించుకోకుండా గురి యొద్దకు మనం సాగిపోదుం గాక.